అన్ని కేసీఆర్ ఫెయిల్, బీఆర్ఎస్ను ముందుకు తీసుకెళ్లడంలో విఫలం అనే వార్త చూస్తున్నాం. నిజంగా ఆ విషయంలో కేసీఆర్ ఫెయిల్ అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఎవరైనా చిన్న కార్యకర్త, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఏమన్నా తోక జాడిస్తేనే ఇట్లా చిటికే మీద కనుసైగలతోటి శాంచినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇవాళ తన కుటుంబంలోనే ఓవైపు కొడుకు, ఓవైపు బిడ్డ, మరోవైపు అల్లుడు, ఇట్లా ఎవరు ఏం చేసినా కూడా మాట్లాడలేని పరిస్థితికి వచ్చిండు. వాళ్ళ కంట్రోల్లో పెట్టుకునే పరిస్థితి అయితే కనబడతలేదు. మరి వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడంలో, వాళ్ళకి చివాట్లు పెట్టడంలో, వాళ్ళని దారికి తెచ్చుకోవడంలో, బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడంలో కేసీఆర్ అయితే ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అని చెప్పుకోవచ్చు. ఇంటా బయట ఏం జరిగినా స్పందించని అధినేత అసెంబ్లీకి రారు, ప్రజల సమస్యలపై స్పందించరు. ఇక దీని గురించి నేను చాలాసార్లు చెప్పిన, అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు, అసెంబ్లీ నియోజకవర్గంలో ఎందుకు తిరుగుతలేడు, ప్రజా సమస్యలపై ఎందుకు స్పందించడం అనేది అది మళ్ళీ వేరే అంశం. ఇప్పుడు కుటుంబ సమస్య ఉంది, దాని గురించి మాట్లాడదాం. కవిత ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పెట్టడంలోనూ మౌనమే. ఆమె వ్యాఖ్యలపై బీఆర్ఎస్లో మిశ్రమ స్పందన. ఈ రకంగానూ కేసీఆర్కు కేడర్ నుంచి దూరమవుతున్న ఎదురవుతున్న నిరసన. సొంత పార్టీలో సమస్యలున్నా పట్టించుకొని గులాబీ బాస్. సో సొంత పార్టీలో కూడా సమస్యలున్నా గులాబీ బాస్ పట్టించుకోవట్లేడు, ఫామ్ హౌస్లోనే మకాం అని చెప్పేసి. రాజకీయాల్లో వ్యూహాలు రచించడంలో గండర గండడుగా పేరున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో ఫెయిల్ అవుతున్నట్లు సమాచారం జరుగుతోంది. అటు ప్రజా సమస్యలపై ఇటు పార్టీతో జరుగుతున్న పరిణామాలను ఆయన పట్టించుకోకపోవడమే ఇందుకు కారణాలుగా చూపుతున్నారు. ప్రతిపక్ష నేతగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన కనీసం నోరు విప్పట్లేదనే విమర్శలు మొదటి నుంచి కేసీఆర్ను వెంటాడుతున్నాయి. అసెంబ్లీకి మొక్కుబడిగా వస్తారని, వచ్చినా చర్చల్లో పాల్గొన్నారనే అపవాదు ఆయనపై ఉన్నది. సొంత పార్టీలో జరుగుతున్న పరిణామాలు సైతం ఆయన కంట్రోల్ చేయలేకపోతున్నారని, అందుకే కూతురు కవిత ధిక్కార స్వరం వినిపిస్తున్నారనే చర్చ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఫామ్ హౌస్లోనే మకాం. పార్టీ అధ్యక్షుడే ఉన్న వ్యక్తి ఎవరైనా లీడర్ కేడర్కు నిత్యం అందుబాటులో ఉండటం సహజం. అందులో ప్రతిపక్ష నేత పదవిలో ఉంటే ఇంకా బిజీగా ఉంటారు. ప్రజల సమస్యలపై పరిష్కారం కోసం అనునిత్యం ఏదో ఒక ప్రోగ్రాంలో పాల్గొంటారు. కానీ మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఉద్యమ నేత, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాత్రం ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు, పోనీ పార్టీ క్యాడర్కి అందుబాటులో ఉండట్లేదు. జనరల్గానే అధికార పార్టీలో ఉన్నప్పటికంటే అధికారం ఉన్నప్పటికంటే అధికారం కోల్పోయినాక ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఎక్కువ ప్రజలలో తిరగాలి, ఎక్కువ సమస్యల గురించి మాట్లాడాలి, ప్రజాక్షేత్రంలో పోరాటాలు చేయాలి, యుద్ధాలు చేయాలి, రాస్తారోకాలు చేయాలి, ధర్నాలు చేయాలి. నువ్వు ఎత్తేసిన ధర్నా చౌక్ కానీ ఆ ధర్నా చౌక్ మళ్ళీ తీసుకొచ్చుకో, ఆ ధర్నా చౌక్లో కూర్చోవాలి. మరి ఇవన్నీ మానేసి ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. సో నిజంగా కొన్ని ఏండ్ల నుంచి రాజకీయాలు చేసి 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 ఏదో స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ కదా ఫామ్ కోల్పోయినట్టు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆసక్తి కోల్పోయిండా ఎన్నికల మీద, లేకపోతే నిరాశ చెందిండా, నైరాశ్యంలో కూరుకుపోయిండా, ఆత్మస్థైర్యం దెబ్బతిన్నదా? ఇక ఈ రాజకీయాలు సాలని చెప్పి సాలించుకు.